Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో two and three B H K flats సేల్కి వచ్చాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది fully gated community ready to move in పొజిషన్లో ఉందండి ప్రాజెక్ట్ అయితే. Two B H K sizes twelve sixty five S F T, three B H K fifteen fifty five S F T direct builder నుంచి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది, రేరా కూడా అప్రూవల్ ఉందండి. చాలా మంచి community, ready to move in పొజిషన్లో. లొకేషన్ వచ్చేసి Chandanagar Ameenpur Fusion International School back సైడ్లో వస్తుందండి. ఇప్పుడు మీకు స్కూల్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఈ స్కూల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్లోనే ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉంటుంది. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఎవరైతే ఫుల్లీ gated community Flats కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. చాలా మంచి కమ్యూనిటీ అండి. మంచి ఎమ్యూనిటీస్ కూడా అన్ని వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. స్విమ్మింగ్ పూలు, బేబీ పూల్ వస్తుంది, ల్యాండ్స్కేపింగ్ ఉంటుంది, children play area, seating area, walking track వస్తుంది, హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంటుంది, డాట్ లైట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు మీకు ఒక మోడల్ ఫ్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తాను. పవర్ బ్యాకప్ ఉంటుంది, క్లబ్ హౌజు, మంచి వెంటిలేషన్తో ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ చేశారండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. Security room, solar fencing, C C T V, twenty four seven C C T V ఉంటుంది. ఇంటర్కాన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఉంటాయి. ఇంకా జిమ్ము, మల్టీపర్పస్ హాల్ అయితే యాజ్ యూజువల్గా క్లబ్ హౌస్ రైట్ సైడ్లో చూస్తుంది. G plus three club house ఉంటుంది సపరేట్గా. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఇప్పుడు మీకు ఒక వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి మోడల్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. ఎవరైనా కొనుక్కున్న వాళ్ళకి ఈ విధంగా ఫ్లాట్ వస్తుంది ఇంటీరియర్ చేసుకున్నట్లయితే. Twelve sixty five S F T, two B H K, east and west facing. అదే fifteen fifty five S F T three B H K flats అయితే ప్రజెంట్ చాలా తక్కువ యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్నీ sale అయిపోయాయి. నాకు తెలిసి ఇంకొక ఫోర్ టు ఫైవ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది డైరెక్ట్ బిల్డర్ sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు దీంట్లో. స్క్రీన్ మీద డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫుల్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. మంచి వెంటిలేషన్తో ఉంటుందండి. ఫుల్లీ gated comunity, మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చందానగర్ శ్రీదేవి థియేటర్ నుంచి అయితే టూ కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుంది. చందానగర్ ఫ్లైఓవర్ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అదే గచ్చిబౌలి నానక్రామ్గూడకు అయితే లెవెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది. బీహెచ్ఎల్ నల్లగండ్ల నుంచి కానీ వెళ్ళడానికి అయితే IT ఎంప్లాయీస్కి చాలా మంచి లొకేషన్ అండి. మీరు ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది. స్కూల్ బ్యాక్ సైడ్లోనే ఉంటుంది ప్రాజెక్ట్ అయితే. చూడొచ్చు, సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తున్నాను. ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుంది ప్రాజెక్ట్ అయితే. ప్రైస్ వచ్చేసి five triple nine per S F T quote చేస్తున్నారు. ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అండి. Six lakhs amenities additional cost ఉంటుంది.
చాలామంది అడుగుతున్నారు చందానగర్ నియర్ బై లొకేషన్లో కొంచెం బడ్జెట్లో that fully gated కమ్యూనిటీలో ఫ్లాట్స్ ఉంటే చెప్పండి అని. ఈ మధ్య అందరూ ఈ ఫైవ్ ఫ్లోర్స్ వరకు ఉన్న ప్రాజెక్టులు ఎక్కువ అడుగుతున్నారు. సో మనకి సపరేట్గా పూజ రూమ్ వస్తుంది, సపరేట్ స్టోరేజ్ రూమ్ వస్తుంది. చాలా బాగుంటుందండి ప్లానింగ్ అయితే. Twelve sixty five S F T H M D A RERA approved project అండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అండి, రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉన్నాయి. ప్రొఫైల్ బాగున్నట్లయితే నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ loan వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి స్టోరేజ్ రూమ్ ఉంటుంది. స్పేషియస్ టూ బిహెచ్కే అండి. మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ త్రీ బిహెచ్కే వీడియో కావాలనుకుంటే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, వాళ్ళు త్రీ బిహెచ్కే వీడియో కూడా మీకు పంపిస్తారు కావాలనుకుంటే. ఇక్కడ యూటిలిటీ స్పేస్ వస్తుంది. ఇదంతా సపరేట్ డైనింగ్ ఏరియా వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇది ఒక మోడల్ ఫ్లాట్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు కూడా కొనుక్కున్నట్లయితే ఈ విధంగా ఇంటీరియర్ చేసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ కూడా ఇంత బాగా చేయించుకోవచ్చు. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, five triple nine per S F T, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు per S F T. Six lakhs amenities cost ఉంటుందండి. ఫుల్లీ gated comunity, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. మీ property కూడా ఏదైనా ప్రమోషన్ కానీ sale కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.